హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామియే శరణమయ్యప్ప. సో స్వాములకి ఒక చిన్న విన్నపం, దయచేసి నేను చెప్పే మాటలు మీకు కోపం కలిగించవచ్చు. ఏంటంటే స్వామి, ayyappa స్వామ స్వామి మాల వేసుకునేది మనం సాధారణమైన జీవితం గడపడానికి, సింప్లిసిటీ అంట, సింపుల్గా నేల మీద పడుకోవటం, చెప్పులు లేకుండా నడవటం, కఠినంగా ఒక్కసారి మాత్రమే భోంచేయడం, ఒక పూట, ఇంకొక పూట అల్పాహారం తీసుకోవడం, ఆ ధ్యానంలో ఉండడం, మనము అద్భుతంగా ఆ పూజల్లో ఉండటం, లైఫ్ స్టైల్ మారుతుంది. అర్లీ మార్నింగ్ లేవటం, మూడు మూడు నుంచి నాలుగులో బ్రహ్మీ ముహూర్తంలో. సో ఈ అలవాట్లన్నీ మనిషిని మనం మనం మనల్ని మనం మార్చుకోవడానికి కదా ayyappa దీక్ష చేసుకుంటున్నాం. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పడి పూజ చేసుకోండి, తప్పులేదు. పడి పూజ అని భోజనాలని చాలా విపరీతమైన ధోరణులు వస్తున్నాయి స్వామి, దయచేసి తప్పుగా అనుకోకండి. ఒక్కసారి పడి పూజ పెడితే డీజేలు, ఆ సాంగులు, ఆ డ్యాన్సులు ఏంటండి, ఆ లైటింగు కలర్ఫుల్గా, భోజనాలు భోజనాలు కూడా భోజనాలు ఏంటంటే మనం మితంగా తినాలన్నది ఒక ఇది. కానీ అలా కాకుండా ఎన్ని బోల్డ్ అన్ని వెరైటీస్. అలాగే అల్పాహారంలో కూడా ఒక వెరైటీ కాదండి, ఒక నాలుగైదు వెరైటీలు చేస్తున్నారు. పూరి, ఇడ్లీ, వడ, ఇంకా ఏమేమో. బాగా తినండి ayyappa స్వాములు. ఇది కాదు కదా మన సింప్లిసిటీ కదా ముఖ్యంగా. కఠినమైన అలవాట్లు అలవ నేర్చుకొని పాటించి మన ఆరోగ్యం అయితేనేమి, జీవితాన్ని అయితేనేమి దీన్ని బాగు చేసుకోవడానికి కదా స్వాములు ఒకసారి ఆలోచించాలి. మనం ఏదైనా పూజ పెట్టినప్పుడు పడి పూజ, ఇంకోటి ఇంకోటి, ఆ డీజే సౌండ్లు, డ్యాన్సులు అవన్నీ కాదు స్వామి. ఆడాలి, ayyappa స్వాములు ఆడతారు పేటతుల్లై, అదొక పద్ధతి, లయబద్ధంగా ఉంటుంది. కానీ ఇలా డీజేలు, డిస్కోలు కాదు స్వామి, ఆ లైటింగ్లు అవన్నీ. సో దయచేసి ఆలోచించండి. మన సింప్లిసిటీ, సాధారణమైన కఠినమైన జీవితాన్ని గడపడానికి మాల వేసుకున్నాము. సో దాన్ని పాటించాలి కదా. దయచేసి తప్పుగా అనుకోకండి స్వాములు, ప్లీజ్. స్వామి శరణమయ్యప్ప.